జనగణమన జాతీయ గీతం మన పెదవుల్లో మెదిలే తారక మంత్రం. కాశ్మీరం నుండి కన్యాకుమారం వరకు భిన్న సంస్కృతుల సమహారం మన భారతదేశం. భారతావని రాజ్యాంగాన్ని రూపొందించుకున్న శుభదినంను పురస్కరించుకొని మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజానికానికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నవారు కూతాడి శ్రీకాంత్, కేసీఆర్ సేవాదల్ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు మరియు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ 13వ వార్డు కార్పొరేటర్.